ఒక దెబ్బకు రెండు పెట్లు అంటే ఏంటి సార్?
చెప్పాలి మీరే దానికి.
మీరే చెప్పాలి. ఒక దెబ్బకు రెండు పెట్లు అంటే ఏమిటి?
రాజకీయాల్లో ఒక దెబ్బకు రెండు ఉండదు, ఒక దెబ్బకు మూడు ఉండదు.
నేను చెప్పనా? ఎంపీగా ఉన్న పొంగులేటికి సీటు రాకుండా చేయటం, అప్పుడు మిమ్మల్ని దెబ్బతీసిన నామాగారికి సీటు వచ్చి గెలవకుండా చేయటం తుమ్మల లక్ష్యాలన్నీ.
మీరు గెలిచిన తర్వాత మాట్లాడండి, ఈ మాట అంటే నేను ఒప్పుకుంటాను.
అది తర్వాత మే 23 తర్వాత మాట్లాడుకుంటాం.
సీటు రాకుండా చేసే దాంట్లో నా పాత్ర లేదు.
మీరు చెప్పారు కదా బహిరంగంగా, ఆయన పేరు తప్ప అన్నీ చెప్పేశారు. కొంతమంది కుట్ర చేశారు, కొంతమంది ఓడించారు అని.
కొంతమంది అంటే ఆయన చేయనివాడు అయితే ఆయన ఎట్ట తగులుతుంది?
మీరు ఇప్పటికైనా చెప్పాలి, ఆయన ఉన్నాడు మీ ఓటమి వెనకని
నేను ఎవరిని వ్యక్తిగతంగా అనలేదు, నా తప్పు వల్లనే నేను ఓడిపోయా. అది ఒకడు
అన్నారు కదా, మీరు చెప్పారు కదా.
మీరు కరెక్టే.
కొంతమంది హస్తం ఉంది, కొంతమంది
ఇప్పుడు మీరు NTV సహకరించలేదు అనుకోండి, నా పొరపాటు వల్లే సహకరించలేదు అనుకుంటున్నా.
ఓకే శ్రీనివాసరెడ్డి అని ఆయన మీకు సహకరించలేదు, మీ ఓటమికి కారణమయ్యారంటే అది మీ వల్లే అనుకుంటున్నారు.
నేను పలానా పేరు పలానా వ్యక్తి అని నేను అనదలుచుకోలేదు. దానికి చాలా కారణాలు ఉన్నాయి.
ఓకే,
అందుకని వ్యక్తిగా ఆయన తప్పు పట్టడం లేకపోతే ఆయన్ని రాజకీయాల్లో ఇది చేయటం నా అభిమతం కాదు. నా పొరపాటు వల్ల, నా తప్పు వల్ల కొంతమంది ఎవడన్నా సహకరించకపోతే వాళ్ళ వల్ల ఓడిపోయాను అనేది నాకు.
మీరు అనుభవంతో కూడిన విశిక్షణతోటి విజ్ఞతతో చెప్పారు ఆ సమాధానం. దాంట్లో పొంగులేటి శ్రీనివాసరెడ్డి కూడా ఖచ్చితంగా ఉన్నాడు,
ఎవరు తప్పు చేశారో వాళ్ళు ఉంటారు. రెడ్డి గారు చేయని దానికి ఆయన ఎట్లా పెడతాం,
అంతేనా సార్? చేయలేదా?
చెయ్యని దానికి ఎట్లా పెడతాం అంటున్నా.
ఓకే, మరి ఆయన సీటు రాకుండా ఎందుకు పోయింది సార్?
అది ముఖ్యమంత్రి గారి నిర్ణయం, పార్టీ నిర్ణయం.
మీరు గట్టిగా చెప్పారు, నా తుమ్మల నాగేశ్వరరావు ఓటమికి కారణమైంది అతనే, అందుకోసం ఆయనకు సీటు రాకుండా చేశారు
మీరు ముఖ్యమంత్రి గారిని ఎప్పుడన్నా ఇంటర్వ్యూ చేసే అవకాశం వస్తే అడగండి, తుమ్మల ఎవరి పేరైనా సజెస్ట్ చేశారా?
సార్.
ఎవరి పేరైనా సజెస్ట్ చేశారా?
సీటు ఇవ్వద్దని కానీ ఇవ్వమని కానీ
ఇవ్వమని కానీ ఇవ్వద్దని కానీ. నామాగారు వస్తున్నారు, పిలుస్తున్నా, జిల్లా రాజకీయాల దృష్ట్యా నేను చేస్తున్నాను, నువ్వు బాధ్యత తీసుకోవాలని చెప్పారు. ఎస్ సార్ అన్న, అదొకటి.
అంతే.